అబ్బబ్బా అబ్బబ్బబ్బబ్బా, చుట్టూ తిరిగి వచ్చేసరికి కాళ్ళు లాగేస్తున్నట్టున్నాయి. బాబు, ఒక టీ ఇవ్వు.
మీరు ఈ ఊరికి కొత్తలా ఉందే.
నా సంగతి సరే గాని ఈ ఊరు ఇలా రెండుగా విడిపోయి కనిపిస్తుందేంటి?
అటువైపు రామాపురం, ఇటువైపు సీతాపురం. ఇదిగో మధ్యలో ఉన్న ఈ కంచె ఒకటిగా ఉన్న ఈ ఊరిని రెండుగా చీల్చింది.
అదే ఎందుకు అని అడుగుతున్నాను.
అంతా మా దురదృష్టం. ఒకప్పుడు ఈ రెండు ఊళ్ళు కలిసి సీతారామపురంగా ఎంతో ప్రశాంతంగా ఉండేది. కానీ రెండు కుటుంబాల మధ్య వైరం ఈ ఊరికి శాపంగా మారింది.
రెండు కుటుంబాల? ఎవరు వాళ్ళు?
మా సీతాపురంలో ఉండే రాధాకృష్ణ గారి కుటుంబానికి, ఆ రామాపురంలో ఉండే నాగేంద్ర గారికి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఆ రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవ వల్ల ఊరు చీలిపోయింది. రోడ్డును చీల్చిన ఆ కంచె ఇక్కడి మనుషుల్ని రెండుగా విడదీసింది.
అర్థమైంది. ఇంతకీ వాళ్ళిద్దరిలో తప్పెవరిది?
ఇంకెవరిది, ఆ నాగేంద్ర గారిదే. సూర్యనారాయణ గారు ఊరు ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు అందరం బాగుండేవాళ్ళం. అధికార దాహంతో, తను ప్రెసిడెంట్ కావాలన్న స్వార్థంతో ఆ దుర్మార్గుడే జనాల్ని ఎగదోశాడు, రెండుగా చీల్చాడు.
అన్యాయం, దారుణం. రోడ్డుకి అడ్డంగా అలా కంచెని వేయడం వల్ల సిటీకి వెళ్ళాలంటే జనాలు చాలా దూరం నడవాలి. అది ఎంత కష్టమో ఆ నాగేంద్రకి తెలీదా?
ఈ రెండు ఊళ్ళు కలిస్తే ఆ కంచె కూలిపోతుంది, ఆ నాగేంద్ర ప్రెసిడెంట్ పదవి ఊడిపోతుంది. అందుకే తన స్వార్థం కోసమే జనాన్ని రెచ్చగొట్టే ఈ రాజకీయ జోదాన్ని ఆడుతూనే ఉన్నాడు ఆ నయవంచకుడు. జనాల బలహీనతే ప్రజానాయకుల పెట్టుబడి కదా.